Friends, అన్నం మిగిలిపోతే ఇక్కడ నేను చల్ల పునుగులు చేశాను. ఇంకా మిగిలిపోయిన అన్నాన్ని అయితే మిక్సీ జార్లోకి వేసుకున్నా. తర్వాత దీంట్లోకి మజ్జిగ వేసుకుంటున్నా. మజ్జిగ కానీ పెరుగు కానీ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కావాలంటే ఇంకా కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని మెత్తగా చేసుకోవాలి. ఉగ్గెట్లు ఉంటుంది అట్లా ఉండాలి, చాలా మెత్తగా చేసుకోవాలి. మన అవసరాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు, ఇంకా పచ్చిమిరపకాయలను అయితే కట్ చేయకుండా నేనైతే ఇట్లా మిక్సీ అయితే పట్టుకున్నా, అది వేసుకున్నా. తర్వాత ఏ కరివేపాకు అది కూడా కట్ చేసుకున్నా. ఎంత సన్నగా వీలైతే అంత కట్ చేసుకోవాలి. తర్వాత ఒక చెంచా వరకు జీలకర్ర ఉంటుంది ఇది. ఇంకా రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఒక రెండు కప్పుల వరకు గోధుమ పిండి వేసుకుంటున్నా అండి. ఇంకా ఆశీర్వాద ఆట ఉంటుంది కదా, అదైతే వేసుకున్నా. ఇంచుమించు రెండు కప్పులు ఉంటుంది. ఇంకా అది వేసుకొని దీంట్లోకి ఒక హాఫ్ కప్పు వరకు సూజీ, అంటే ఉప్మా రవ్వ ఉంటుంది కదా సన్నది, బొంబాయి రవ్వ అంటాము, సూజీ అంటారు, ఉప్మా రవ్వ అంటారు, గదే రవ్వ ఒక హాఫ్ కప్పు వరకు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ముందైతే ఏం వాటర్ యాడ్ చేయకండి, మనకి వాటర్ వేయాల్సిన అవసరం పడదు. ఒకవేళ మరీ గట్టిగా అనిపిస్తే ఇట్లా కొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోండి. మనకి పునుగులు వేసుకోవడానికి కన్సిస్టెన్సీ ఎట్లా ఉండాలో చూసుకోండి. మనకి బజ్జీలాగా రా వచ్చేటట్టుగా ఉండాలి. అవసరం పడితేనే వాటర్ వేసుకోవాలి. లాస్ట్లో చివరిగా ఇంకా వంట సోడా వేసుకున్న ఒక చిటికెడు, అంటే పావు టీ స్పూన్ కంటే కొంచెం తక్కువనే వేసుకున్నా. మళ్ళీ ఒకసారి ఈ పిండిని అంతా బాగా కలుపుకోవాలి. మనకి ఇట్లా పునుగులు వేయడానికి వీలుగా ఈ పిండి అనేది వస్తుందా లేదా చూసుకోవాలి. ఇంకా అట్లా వస్తుంది మనకి బజ్జీలాగా వేయడానికి అనుకున్నప్పుడు ఇంకా స్టవ్ మీద అయితే ఇక్కడ ఆయిల్ పెట్టుకున్న, ఆయిల్ అయితే వేడెక్కింది. ఇంకా చిన్న చిన్న పునుగుల్లాగా అయితే వేసుకుంటున్నా. ఇంకా మనకి పెద్దగా బోండలాగా వేయకుండా చిన్న చిన్న పునుగుల్లాగానే వేసుకోవాలి. ఇంకా పెరుగు కూడా వేసినాం కాబట్టి ఈ పునుగులు టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకా పెరుగు అయితే ఇంకా పుల్లగా ఉంటే ఇంకా మంచి టేస్ట్ ఉంటుంది. మన దగ్గర పుల్లగా ఉంటే పుల్ల పెరుగునే వేసుకోండి. పెరుగునైనా వేసుకోవచ్చు, లేదంటే పెరుగులో వాటర్ వేసి మనం మజ్జిగలో చేసుకుంటాం కదా, అట్లాంటిది కూడా వాడుకోవచ్చు. సో టేస్ట్ అయితే బాగుంటుంది. ఒకసారి తిన్నామంటే ఎప్పుడైనా అన్నం మిగిలితే మళ్ళీ అట్లనే చేసుకుందాం అనిపిస్తుంది, అంత బాగైతే ఉంటుంది. ఇంకా మంచిగా కాల్చుకుంటే మనకి చల్ల పునుగులు అయితే రెడీ అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదు. మీరు లైక్ ఇస్తే ఇంకో నలుగురికి రీచ్ అవుతుంది వీడియో అనేది. ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా పునుగులు అయితే ఇక్కడ చూడండి చక్కగా మనకి కాలినాయి. ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాయి. మిగతా పిండిని కూడా అట్లే వేసుకుంటా. Please like and subscribe my channel. Thank you.